మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన చెట్టుకు పూసిన పువ్వులు ఇవి. ఇంకొక డిఫరెంట్గా మాల కడదామని చెప్పేసి తీసుకొచ్చాను. కొంచెం పువ్వులు అయితే ఎక్కువ వచ్చాయి ఇవాళ. మొన్న ఒక మాల కట్టి చూపించాను కదా, ఇవాళ ఏంటంటే ఇంకొంచెం వెరైటీగా చాలా బాగా వచ్చింది. అసలు ఎంత అందంగా వచ్చిందంటే మాటల్లో చెప్పలేకపోయాను నేను. చాలా బాగుండింది. ఇంకా మధ్యలో కలర్స్ కూడా వేసి ఉంటే బాగుండేది. ఇంకా దీంట్లో రెడ్ కూడా ఉంటుంది కదా మన దగ్గర, ఇప్పుడు ఇది ఒక్క కలరే ఉంది. ఈసారి ఎక్కడైనా దొరికినప్పుడు రెడ్ కూడాను నాటుకుందాం మనము. ఈ మధ్య మధ్యలో వేస్తే ఇంకా అందంగా ఉండుండేది. మాల అయితే ఫైనల్గా అయితే చూడటానికి చాలా బాగుంది. సాయిబాబా వారి విగ్రహానికి వేద్దామని చెప్పేసి కట్టానా, అస్సలు ఎంత బాగా వచ్చిందో. డిఫరెంట్ డిఫరెంట్గా మాలలు కట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి పువ్వులతోటి. ఇట్లాగా ఇంకా నేను కూడా కడుతున్నాను కదా అని చెప్పేసి మీకు కూడా షేర్ చేద్దాం అనిపించింది. ఇదిగోండి మాల అయితే ఇలా వచ్చింది. సేమ్ షాప్లో తెచ్చినట్టే వచ్చింది. మీకు ఎలా అనిపించింది? మాల నచ్చిందా?